అక్రమ సంబంధాలు ప్రాణాల్ని బలిగొంటున్నాయి, జీవితాల్ని ఛిద్రం చేస్తున్నాయి, చావుకి ఆహ్వానం పలుకుతున్నాయి. తరతరాలుగా ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ఇటువంటి ఘటనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. ఓ అక్రమ సంబంధం ఓ వ్యక్తి చావుకు దారితీసింది. ఇంతకీ ఈ హత్య ఎలా జరిగింది? నిందితులు ఎలా దొరికిపోయారు? కేసు విచారించిన పోలీసులు ఏం చెబుతున్నారు? Let's watch this crime story.
Bhadradri Kothagudem Ganesh temple ఏరియాలో జరిగిన మర్డర్ మిస్టరీని పోలీసులు ఛేదించారు. చనిపోయిన వ్యక్తి రిటైర్డ్ సింగరేణి కార్మికుడు రామ్మోహన్ రావు అని తేల్చారు. ఈ హత్య కేసును కొత్తగూడెం 3 టౌన్ పోలీసులు ఛేదించారు. హత్యకు అక్రమ సంబంధమే కారణమని పోలీసులు నిర్ధారించారు. హత్య గురైన రామ్మోహన్ రావుకు రామవరానికి చెందిన ఓ వివాహితతో అక్రమ సంబంధం ఏర్పడింది. అదే క్రమంలో రామవరంలో మటన్ షాప్ నిర్వహిస్తున్న మొహమ్మద్ షాహీర్ కూడా అదే మహిళతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నారు. ఆ మహిళ ఇద్దరితోనూ అక్రమ సంబంధం కొనసాగిస్తోంది. ఇటీవల కాలంలో రామ్మోహన్ రావుతో విభేదాలు తలెత్తాయి. దీంతో ఆమె మటన్ షాప్ షాహీర్ను సంప్రదించింది. రామ్మోహన్ రావు తనను బలవంతంగా లొంగదీసుకున్నాడని షాహీర్కు చెప్పింది. రామ్మోహన్ రావును అడ్డు తొలగించుకోవడానికి నిర్ణయించారు. ఓ ప్లాన్ తయారు చేసుకున్నారు. ముహూర్తం ఫిక్స్ చేసుకుని యాక్షన్లోకి దిగారు. షాహీర్ తన చిన్ననాటి స్నేహితుడైన రామవరానికి చెందిన వాసంపల్లి వంశీ సాయం కోరాడు. స్నేహితుడు సాయం కోరగానే వంశీ సిద్ధమయ్యాడు. ఇద్దరు కలిసి ఓ పథకం ప్రకారం మృతుడి ఇంటికి వెళ్లి అతి కిరాతకంగా తలపై సుత్తితో కొట్టి చంపారు. ఈ కేసు వివరాలను డీఎస్పీ రెహమాన్కు వెల్లడించారు.
రాత్రి 9:20 గణేష్ బస్తీ ఏరియాలో ఒక మర్డర్ జరిగింది. ఆ మర్డర్ గుప్పల రామ్మోహన్ రావు అని చెప్పేసి రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయ్, ఆయన వయసు 62 సంవత్సరాలు ఉంటుంది. ఆయనని ఇద్దరు వ్యక్తులు ఒక అక్రమ సంబంధంతో అతి కిరాతకంగా సుత్తితో కొట్టి చంపారు. ఆ విషయంలో జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు 4 టీంలు ఏర్పాటు చేసి 1 టౌన్ సిఐ గారి ఒక టీము, ప్రిన్సిపల్ సిఐ గారి ఒక టీము, 2 టౌన్ సిఐ గారి ఒక టీము, 3 టౌన్ సిఐ గారి ఒక టీమును ఏర్పాటు చేసి ఆ 4 టీముల అక్యూజ్డ్ని పట్టుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళ ద్వారా నేరం జరిగిన విధానాన్ని తెలుసుకోవడం జరిగింది. అటువాడిని అరెస్ట్ చేసి రేపు కోర్టులో హాజరుపరుస్తారు. నిందితులకి కోర్టు ద్వారా శిక్ష పడే విధంగా ఎర్లీ ట్రయల్ కూడా జరిపేసి శిక్ష పడే విధంగా కోర్టును ప్రయత్నం చేస్తాం.
ఈ హత్య కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిద్దరిని రిమాండ్కు తరలించారు.